చూస్తున్నా ఈ యాప్ లో అమ్మాయిని చూపిస్తుందిరాజకే అమ్మాయి అమ్మాయినా ఏమోరా చూడలేదు ఇందని చది తిరిగే ఉంది నేను మారుతుందా రే ఎవరు ఏంటో మనకెందుకురా రేయ్ రే దాని చూడు అర్ధరాత్రి వస్తే స్టాప్ లో అది లపాయ కాబట్టి నడవాయ్ నడవాదురాబ్ అవుతామో ప్రాబ్లం లేదు నేను ఉన్నా కదా నడు ఏంటే వస్తావా

కానీ మిమ్మల్ని చూస్తే చాలా మంచి అనిపిస్తున్నారు నేను చిన్నప్పటి నుంచి చాలా మంచి అండి ఏం కాదా థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ సో మచ్ వెళ్తావాళ్ళు దింపేసారానా నాకు డౌట్ గానే ఉంది బానే ఉందిరా ఎవరా మీరు టూలెట్ బెడ్ చూసి వచ్చామండి రెంట్ రూమ్ కావాలి ఫ్యామిలీ బ్యాచులర్స్ బ్యాచులర్స్ అంటే ఎవరో రూమ్ ఇవ్వట్లేదు అని చెప్పి ఫ్యామిలీ అబద్ధం చెప్పలేం కదా సార్ అంటే మీరు బ్యాచులర్స్ అన్నమాట సార్ రోజు తాగొచ్చి పెళ్లాన్ని కొట్టే ఫ్యామిలీ అదల కంటే మేము చాలా మంచి సార్ అవును నానా మీరు చిన్నప్పటి నుంచి చాలా మంచి వీళ్ళు నీకు తెలుసా అదే రాత్రి చెప్పానే ఇద్దరు కుడి రోజులు నన్ను సేఫ్ చేశారని అది వీళ్ళే కొంతకు ముందున్న రూమ్ ఎందుకు ఖాళీ చేశారు ఇంటి వాళ్ళ నచ్చలేదు సార్ సెకట కాలుస్తాడు దానితోడు మందు ప్యాకెట్ కూడా ఇంట్లోనే మీకు అలాంటివి వెళ్ళలేవు కదా సార్ ఏం చేస్తుంటారు మీరు జాబ్ అండి సాఫ్ట్వేర్ నేను ఒక రెండు చెప్తాను బేరం ఆడకూడదు ఆహా ఆరా సార్ బుద్ధిగా ఉండాలి ఉంటాము ఉంటాం సార్ మీ అమ్మాయిని కనెక్ట్ కూడా చూడండి సార్ ఏ నువ్వు ఆల్రెడీ చూస్తున్నావురా చూడట్లేదు సార్ మీకు ఒకతే కూతురు ఇంకో కూతురు కూడా ఉందండి వీడికి మాత్రం నేను రూమ్ ఇవ్వను సార్ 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 సారీ సార్ ఏదో మన ఫ్యామిలీ గురించి తెలుసుకుందాం అడిగింది మన మన ఏమైనా నాకు నచ్చావు వీడు నాకు నచ్చలేదు నాకు కూడా నానా కానీ ఈ కో రోడ్ మొహం చూసి అతన్ని వదిలేయండి సరే అయితే వీళ్ళగా పోర్షన్ చూపించు సరే నాన్న ఇది హాల్ ఇది బెడ్రూమ్ అండి ఇదేమో బాత్రూమ్ లు బెడ్రూమ్ లు మేము కూడా గుర్తుపట్టుకోవాలండి

ఈ సిటీలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ లేచు ఏకేక బ్లాక్ నేనేనండి అలాంటి నేనే మిమ్మల్ని సాటిస్ఫై చేయదంటే నాకే సిగ్గా ఉందండి సార్ మీరు ఇచ్చిన బడ్జెట్ లిమిటేషన్ వల్ల అలాంటి చీప్ కంపెనీ తీసుకెళ్ళండి కానీ మీరు ఇచ్చిన డిఫరెన్స్ ఏమో చాలా హై బడ్జెట్ లో ఉన్నాయండి మీకు బడ్జెట్ ప్రాబ్లం లేదనుకుంటే మిమ్మల్ని కాస్ట్లీ కొంపు తీసుకెళ్తాను అక్కడ మీరు కోరుకునే హీరోయిన్ మిక్స్ దొరుకుతుందని ఆశిస్తున్నానండి ఏ ఏమండోయ్ వచ్చేటప్పుడు ఆ క్రెడిట్ కార్డు డెబిట్ కార్డు తెచ్చుకోండి అక్కడ స్వైపింగ్ చేసే ఫెసిలిటీ ఉంటది చక్కగా మరి coca హక్ చేసుకుంటే ఫ్రీ అయిపోతాని ఇలా బట్టిలాగేస్తే నన్నెత్తుకుని మంచం మీదకి తీసుకెళ్ళు నేను రొమాంటికే గాని ఎంకరేజ్మెంట్ కావాలి నో రెండు పెగ్గులై లైన్లోకి వచ్చేస్తా నాకు అలవాట్లేదు ఏ అలవాట్లేదు కానీ ఏ అలవాటు ఉందా నీకు ఇది కూడా లేదు జస్ట్ నేను చూడడానికి వచ్చాను ఓన్లీ చూడటానికా లాస్ట్ మంత్ మార్కెట్ లో చూసా మధ్యలో సిటీ బస్ అడ్డు వచ్చి మిస్ అయిపోయావు అప్పటి నుంచి వెతుకుతూనే ఉన్నా నా కోసమా వెతుకుతున్నావా నమ్మాలా నువ్వు చచ్చినట్టు నమ్మాలి ఎందుకంటే తిరిగింది నేను నేను చెప్తున్నాను ఎందుకు నేను చూడాలని నీతో మాట్లాడాలని యా ఏంటి మీది ఏమర అయ్యోబ నీకెలా తెలుసు ఇలాంటి ఎంత పేషలేసేది మీ ఊరు వాళ్ళే కదా థ్యాంక్ యూ ధక్కు ధక్ కరి నేల్లగా ఉమ్మర జియరా తిల్లన్న

కానీ నేను ఇంకా గడుపులేదు కదా స్వీట్ మోడ మళ్ళీ రేపు వస్తావా మళ్ళీ మళ్ళీ వస్తాం తూ జల్దీ అ హాయ్ ఓ ఇంకా నిద్రపోతున్నారా నిన్న రాత్రి కూడా బాగా లేట్ అయింది మళ్ళీ సెకండ్ షోనా లేదండి సెకండ్ షిఫ్ట్ ఆడేంటి అంత నీరసంగా ఉన్నాడు నిన్న రాత్రి బాగా నిలిపోయానండి పాపం చాలా నీరసంగా ఉన్నాడు జీడిపప్పు ఉప్మా తినలేడు నువ్వు తిను సరేనా అండి ఈడు నిన్ను పాడు చేస్తున్నాడని డౌట్ గా ఉంది అబ్బాయి ఇంకా ఎన్ని రోజులుంటాయి ఈ సెకండ్ షిఫ్ట్లు ఉండొచ్చం ఇంకో వన్ మంత్ ఉండొచ్చు నెల రోజులు అంటే ఆరిపోతాం അരുകി പോത്തോ അരു